ఈ టెక్నాలజీ అండి మతిపోతుంది మరి. ఈ ఎంఐ కంపెనీ తయారు చేసిన వాక్యూమ్ క్లీనర్. ఈ రోబో చూడండి, ఇంట్లో ఉన్న మొత్తం కుర్చీల కింద, సోఫాల కింద, బెడ్ కింద ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో. ఇది ఒక బాబాయ్ గారు బుక్ చేశారు, ఎంఐ రోబోట్ వాక్యూమ్ క్లీనర్. ఇది వచ్చేసి ఇది మనం ఇన్స్టాల్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇన్స్టాల్ చేసుకునే దాని మీద ఒక బ్రష్ ఉంటుంది, ఒక మ్యాప్ ప్యాడ్ ఉంటుంది. వాటి నుండి అటాచ్ చేసేసి మనం పవర్ బటన్ ఆన్ చేసి పెట్టినట్లయితే ఆటోమేటిక్గా అదే వెళ్ళి ఛార్జింగ్ స్టేషన్లో, ఇక్కడ ఛార్జింగ్ మిషన్ అది, ఆ ఛార్జింగ్ని ఎప్పుడు ఆన్ చేసి పెట్టే ఉంచాలి. మనం ఇక్కడ పవర్ బటన్ ఎప్పుడైతే ఆన్ చేస్తామో ఆటోమేటిక్ అదే వెళ్ళి ఛార్జింగ్ కూర్చుంటుంది ఛార్జింగ్ స్టేషన్లో. అంటే తర్వాత మనం ఎంఐ హోమ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వైఫై ఉండాలి మన ఇంట్లో ఖచ్చితంగా. ఈ వైఫైతో మనం ఇది కనెక్ట్ అయ్యి మనం మెయిల్కి సైన్ ఇన్ చేసినప్పుడు ఆటోమేటిక్ ఈ ఫంక్షనింగ్ అండ్ రన్లో వస్తాయి. తర్వాత ఇక్కడ ఛార్జింగ్ అని మోడ్ పడుతుంది, ఇక్కడ స్టార్ట్ అని ఉంది. స్టార్ట్ అనేది మనం ఎప్పుడు క్లిక్ చేస్తామో ఆటోమేటిక్గా మన ఇంటి స్క్వేర్ ఫీట్స్ అంతా దాంట్లో ఆ యాప్లో మనకు వచ్చేస్తుంది. ఎంత లెంత్ ఉంది, ఎన్ని గదులు ఉన్నాయి కూడా దాంట్లో యాప్లో వచ్చేస్తుంది. మనం ఆన్ చేయగానే ఇంకా అది తుడుచుకుంటాం, మూలన్నీ తుడుచుకుంటూ వెళ్ళిపోద్ది. ఇప్పుడు చీకటి ఉందని చెప్పి ఆ రూమ్ లేక పోలేదు మనం అనుకున్నాం, కానీ బాబాయ్ గారు అక్కడ చీకటి లేకుండా లైట్ వేశారు. కానీ దానికి చీకటి అయినా భయం లేదు. కాబట్టి అన్నీ క్లీన్ చేయడానికి అది ప్రతి గదిని ఖచ్చితంగా క్లీన్ చేస్తుంది. ఎందుకంటే మనకు అక్కడ మ్యాప్ కనబడుతూ ఉంటుంది, దానికి మ్యాప్ ఆటోమేటిక్గా మనకి మొబైల్ యాప్ వస్తుంది. ఇది వచ్చేసి 20,249 రూపాయలు పడింది మొత్తం ఫ్లిప్కార్ట్లో. అంటే మన కార్డులన్నీ ఆఫర్లు బాను. నెలకు ఒకసారి తీసుకొని దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా అదే క్లీన్ చేస్తుంది. మనం డస్ట్ పక్కన పెట్టుకుంటే చాలు. ఇలాంటి.